పదో తరగతి ఫలితాల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను ప్రాఫిట్ షూ కంపెనీ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా అభినందించి వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేశారు కార్యక్రమంలో సిఏ నరసింహరాజు ఎస్ఐ లోకేష్ రెడ్డి తదితరులు పాల్గొని విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను అభినందించారు పురస్కారాల్లో భాగంగా మన ఈ కార్యక్రమానికి మన జనపని మందించి వచ్చిన మన సిఐ నరసింహరా సార్కి అలాగే రేఖర్ సార్కి ఎవరు ధన్యవాదాలు గారు అదేవిధంగా మన ఈ రోజులో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రాఫిట్ కంపెనీ వల్ల అండి సో ఏపీ తెలంగాణ కర్ణాటకలో అన్ని స్టోర్లలో కన్నడ స్టోర్స్ ఉన్నాయి సార్ ఈ కన్నడ స్టోర్స్లో ప్రతి జిల్లాలో మండల స్థాయిలో స్టోర్ రూమ్స్ ఉన్నాయి స్టోర్స్ ఉన్నాయి ఆ స్టోర్స్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లల్ని అంటే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లల్ని ప్రోత్సహించాలి సో ఆ ప్రిన్సిపాల్స్ని కూడా హెచ్ఎంసీని కూడా ప్రోత్సహించడం ఉద్దేశంతో కంపెనీ సంవత్సరం కార్యక్రమం స్టార్ట్ చేసింది సో దానిలో ఆ భాగంగానే ఈ పన్నెండులో మనం ఈ రోజే ఇలా చేయడం జరిగింది ఒక టూ డేస్ బ్యాక్ మనం చిత్తూరులో ఆల్రెడీ చేస్తున్నాం అలాగే పులివెందుల ధర్మవరం అనంతపురం కడప ఇలా ప్రతి ఏరియాలో ఉన్న మంగళ స్థాయిలో పొద్దు స్థానాలు సాధించిన అందరి స్టూడెంట్స్ గవర్నమెంట్ స్కూల్స్ తరఫు నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇలా ప్రాఫిట్ కంపెనీ తరఫు నుంచి మా ఎండి సార్ బిఎస్ కోటేశాగర్ ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి మా వంతు కృషిగా ఒక చిన్న బ్యాగు షూసు పిల్లలకి ఒక మూమెంటో పురస్కారం ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది

ఆ నా రెండి ముక్క కి ఒక మంచి తల్లవకి ఎక్స్ప్రెస్లీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళకి మంచి అక్యూరసీ గా కాలమ్ నస్టర్ సెకండ్ రౌండ్ అదర్ వెన లో మేటల్ ప్లాంట్ లో కూడా జవాన్ నా పొజిషన్ క్లయర్ అండ్ గోల్స్ క్లయర్ అండ్ గోల్స్ క్లయర్ అండ్ గోల్స్ క్లయర్ ఒక అండ్ కన్సిడర్ చేయవలసిన బాలక్ టెక్నిక్ ని కూడా చూడండి ఈ కార్యక్రమ ని కూడా ఒక అవకాశం ఇచ్చారు జనతాకలకి వస్తుంది కాలమ్ నేరో కాలమ్ నేటవన ఉండటువంటి ప్రాపర్స్ కంపెనీ ఇక్కడ ధన్యవాదాలు ఇక్కడీ వీళ్ళు చేపట్టిన కార్యక్రమం అయితే మాకు మంచి విషయమే ఎందుకంటే కనీసం వేరే వాళ్ళకి తెలిసి కనీసం చదువుకునే కూడా ఉండదు నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలి టెన్త్ క్లాస్లో ఫైవ్ ట్వంటీ రావడంతో నన్ను ఫ్రీగా చదివించినారు అది నా అట్లా వాళ్ళకు కూడా అదేవిధంగా వీళ్ళు ఇలా ప్రోత్సాహాలు ఇవ్వడం వాళ్ళకి పిల్లలకి ఇంకా हाँ किसने बताया नहीं क्यों लग रहा होगा नहीं क्या वीडियो से वीडियो